Hi friends, good morning. మన జుట్టు మంచిగా ఉండాలి, మంచిగా పెరగాలి, చుండ్రు పోవాలంటే ఇదిగోండి ఆయిల్ డబ్బా తీసుకున్నాను. దీంట్లో మనము ఈ ఆయిల్లో మరిగించి వేసుకొని ఇవన్నీ వేసుకొని మరిగించి నెత్తికి అప్లై చేసుకుంటే బాగుంటుంది. వాటికి కావాల్సిన అన్నీ చూపిస్తాను చూడండి. మెంతులు, కలమంద గుజ్జు, ఇది 2 ఉల్లిగడ్డలు తీసుకున్నాను. ఇది గోరింటాకు అండి, ఇది వేపాకు, ఇది మందారము, ఇది కరివేపాకు, ఇది కూడా మందారం ఆకులు. ఇవి నీట్గా కడిగి ఉంచుకున్నాను. వీటిని మిక్సీ పట్టి ఆయిల్లో మనం మరిగించుకుందాము. ఇవి ఇలాంటివి హాఫ్ లీటర్ ఆయిల్ తీసుకోవాలండి. హాఫ్ లీటర్ ఆయిల్లో ఇవన్నీ వేసి మరిగించుకోవాలి. ఫ్రెండ్స్, మనము ముందుగా బాండి పెట్టుకుని దాంట్లో మనం ఈ ఆయిల్ అంతా పోసేసుకుందాము. ఫ్రెండ్స్, ఇవన్నీ మనం ఒకటి ఒకటి వేసుకొని అన్నీ మిక్సీ పట్టుకుందాము. చూడండి, ఇదిగోండి వేపాకు వేసినాను కదా, దీంట్లోనే కరివేపాకు కూడా వేసుకుందాము. కరివేపాకు మందారం ఆకు వేసి మిక్సీ పడదాము. ఫ్రెండ్స్, ఆనియన్స్ వేసాను కదా, అవి కొంచెం కచ్చపక్క అయినాయి కదా, ఇదిగోండి మందార పూలు కూడా వేసేసి మిక్సీ పడదాం. చూడండి ఫ్రెండ్స్, కలమంద మెంతులు కూడా వేస్తున్నాను కొన్ని. చూడండి, ఇవన్నీ మనం మెత్తగా పేస్ట్ లాగా చేసుకుందాం. ఫ్రెండ్స్, వడగట్టినాం చూడండి. వడగట్టిన మొత్తం నెత్తికి అప్లై చేసుకొని 1 అవర్ ఉంచుకొని తలస్నానం చేయాలి. ఇది ఉంది కదా, ఈ పిప్పి అనేది మనము ఆయిల్ మరిగేటప్పుడు దాంట్లో వేసుకొని బ్లాక్ అయ్యేంత వరకు ఉంచుకోవాలా. ఆయిల్ని రోజుకి రోజు మనం పెట్టుకుంటే చాలండి, హెయిర్ బాగుంటుంది. చేసి చూపిస్తాను చూడండి. పెట్టుకొని వేడి చేసుకున్నాం కదా, దీంట్లో మొత్తం ఆయిల్ వేసేయాలి. నేనైతే 3 డబ్బాలు తీసుకున్నాను. మూడు డబ్బాల ఆయిల్ మొత్తం కూడా దీంట్లో వేసి మనం కాగబెట్టుకుందాము. కాగబెట్టుకున్న తర్వాత మనం పేస్ట్ లాగా వేసుకున్నాం కదా, ఆ పేస్ట్ కూడా వేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఆయిల్ వేసేసాను కదా, దాంట్లోనే మనము ఇదిగోండి మిక్సీ పట్టుకున్నాం కదా, అన్నీ కలిపి పేస్ట్ కూడా మనం కొంచెం ఆయిల్ మరిగిన తర్వాత వేసుకుందాము. ఇంకా కాగలేదు చూడండి, కాగిన తర్వాత వేసేసుకుందాము. అండి వేడైతే అయింది, దాంట్లోనే నేను మొత్తం వేసేస్తున్నాను. ఇలా వేసేసుకోవాలి చూడండి. ఇలా మొత్తం వేసేసుకొని మనము దాన్ని మంచిగా మరగనివ్వాలి ఫ్రెండ్స్. ఎట్లా మరుగుతుందో, ఇది మొత్తం గ్రీన్ గ్రీన్ ఉంది కదా, అదంతా బ్లాక్ అయ్యేంత వరకు ఉంచుకొని మనము ఇది వడబోసి చల్లారిన తర్వాత మళ్ళీ ఇదే బాటిల్లో పోసి మనం రోజు పెట్టుకోవచ్చు. చూడండి ఎలా మరుగుతుందో, అది మరిగిన తర్వాత చూపిస్తాను చూడండి. ఇలా అయింది చూడండి, ఆయిల్ మాత్రం మరగబెడితే అలా అయింది. ఈ జాలితోటి మనము వడబోసి ఉంచుకుని డబ్బాలో వేసేసుకొని ఉంచుకోవడమే ఫ్రెండ్స్. ఆయిల్ అయితే రెడీ అయిపోయింది. ఇది 1 వీక్ ఒకసారి పెట్టుకున్నా బాగానే ఉంటుంది, రోజు పెట్టుకున్నా ఏం కాదు. ఇలా ట్రై చేయండి, జుట్టు రాలకుండా ఉంటుంది, బాగుంటుంది. నేను చేసినట్టు కూడా ట్రై చేయండి friends. Like, share, subscribe. Bye friends.